కూటమి ప్రభుత్వం ఎండీయు వ్యవస్థను రద్దు చేసి రేషన్ షాపుల వద్దే నిత్యావసర వస్తువుల పంపిణీని పునః ప్రారంభిస్తున్న సందర్భంగా ఈరోజు ఏలేశ్వరం మండలం సిరిపురం గ్రామంలో రేషన్ షాపులను పునః ప్రారంభించి వృద్ధులకు వికలాంగులకు వారి ఇంటి వద్దనే నిత్యావసర వస్తువులను స్థానిక శాసన సభ్యురాలు వరుపుల సత్యప్రభారాజ అందించారు ఇక నుండి ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా రేషన్ సరుకులు అందించడం జరుగుతుందని లబ్ధిదారులకు భరోసా కల్పించారు నిత్యావసర వస్తువుల పంపిణీ అత్యంత పారదర్శకంగా జరగాలని రేషన్ షాపులపై నిరంతర పర్యవేక్షణ ఉండాలని అధికారులను ఆదేశించారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు మండల ఎన్డిఏ కూటమి శ్రేణులు అధికారులు తదితరులు పాల్గొన్నారు ఈరోజు రేషన్ దుకాణాల్లోనే రేషన్ సరుకులు ఇవ్వాలని మన కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం ఈరోజు వారి ఆదేశం ప్రకారం ఈరోజు మా నియోజకవర్గంలో కూడా రేషన్ షాపుల్లో రేషన్ దుకాణాల్లోనే రేషన్ సరుకులు ఇచ్చేలాగా పునః ప్రారంభించడం జరిగింది ఈరోజు ఏలేశ్వరం మండలం సిరిపురం గ్రామంలో ఈ కార్యక్రమం మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమం ఇప్పుడు ప్రారంభించడం జరిగింది ఒకసారి గత ప్రభుత్వంలో వాహనాల ద్వారా ఇంటింటికని చెప్పి అన్ని అక్రమాలు ఒక రెండు రోజులు వచ్చి అక్కడికి వచ్చి ఒక వీధిలో పెట్టి అందరినీ అక్కడికే రమ్మని చెప్పి ఆ రెండు రోజులు రాకపోతే ఇవ్వడం ఇవ్వకుండా జరగడం వారు పేదలు కూలి పనులకు వెళ్ళే వాళ్ళు కూడా కూలిపనులు మానేసుకుని వాటి కోసం ఎదురు చూడడం వీటిలో ఎన్నో అక్రమాలు చేసి అవినీతిగా బియ్యం కూడా వేరే దళారుల చేతిలోకి పెట్టి వాళ్ళే ఎన్నో పేదలకి ఏదైతే పేద ప్రజలకి ఈ బియ్యం ఇవ్వాలి తక్కువ ధరకి అన్న ఉద్దేశాన్ని అక్రమార్గంలో వేరే ఉద్దేశంతో చేయడం జరిగింది అవన్నీ గమనించి మా కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఈ వాహనాలని రద్దు చేసి రేషన్ దుకాణాల్లోనే ఈ రేషన్ సరుకులను పంపిణీ చేయాలి అని చెప్పడం జరిగింది నిర్ణయం తీసుకోవడం జరిగింది ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇరవై తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఆరు దుకాణాల్లో ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది పదిహేను రోజులు ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఇది ఖచ్చితంగా దానికి ఒక సమయం కూడా నిర్ణయించబడింది ప్రతి రేషన్ షాప్ లో దానికి సంబంధించిన వివరాలన్నీ పెట్టడం జరిగింది పదిహేను రోజులు వీటికి రేషన్ సరుకులు ఎవరైనా ఈ లోపు ఎవరైనా ఈ పదిహేను రోజుల్లో వచ్చి తీసుకోవచ్చు ఇంకొక వెసులుబాటు కూడా వారికి దగ్గరలో ఉన్న రేషన్ షాప్ కి వెళ్ళి తీసుకునేలా కూడా వెసులుబాటు పెట్టింది అంతేకాకుండా అరవై సంవత్సరాలు దాటిన వృద్ధులకి వారి ఇంటికి వెళ్ళే విధంగా వికలాంగులకు కూడా వారికి ఇంటికి వెళ్ళి రేషన్ డీలర్లు వాళ్ళకి పట్టుకెళ్ళి ఇచ్చే విధంగా కూడా మా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది దీని ద్వారా ప్రతి ఒక్కరికి ఎటువంటి అవినీతి జరగకుండా ప్రతి ఒక్కరికి ఇవన్నీ కూడా ప్రతి నెల రేషన్ సరుకులు అందేలాగా ఖచ్చితంగా జరుగుతాయి ఇప్పటికే మేము అధికారులను కూడా ఆదేశించడం జరిగింది రేషన్ డీలర్లు కూడా మీటింగ్ పెట్టి ప్రతీ నెల ఎక్కడ ఎటువంటి అవినీతి జరగకుండా ప్రతి ఒక్కరికి మీరు అందరికీ అందించాలని చెప్పి చెప్పడం జరిగింది వీటిని అధికారులు కూడా ఒక ప్రతి నెల దీన్ని దీని మీద పర్యవేక్షించి అన్ని అందరికీ అందుతుందా లేదా అని కూడా తీసుకోమని చెప్పడం జరిగింది ఈ విధంగా మా కూటమి ప్రభుత్వం పేద ప్రజలకి అండగా ఈ ఈ రేషన్ షాపులు షాపుల్లోనే రేషన్ సరుకులు ఇవ్వడం అన్నది నిజంగా చాలా హర్షణీయం ఈ విధంగా నిర్ణయం తీసుకోవడం కూడా మేము ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం